Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభువైన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. మీ విరోధైన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. మన విరోధైనటువంటి అపవాది దుష్టుడైనటువంటి సాతాను కుటుంబాల్లో జొరబడి నెమ్మది, శాంతి, సమాధానం లేకుండా దేవుడు మనకిచ్చినటువంటి ఆశీర్వాదాలను దొంగిలించడానికి, సాతాను చెరలోనికి మరలా మనల్ని తీసుకుపోయి వాడి కింద మనల్ని బానిసలుగా చేయడానికి రకరకాల ప్రయత్నాలు, ఎన్నో ఎత్తుగడలు వాడు ఉపయోగిస్తుంటాడు. కాబట్టి మనము మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. సాతాను మన హృదయంలోకి, మన కుటుంబంలోకి, మన బిడ్డల జీవితాల్లోకి ఏదో ఒక రకంగా దారి చేసుకుని, వీలు చూసుకుని ఎత్తుగడ వేసి కుటుంబాల్లోనికి ప్రవేశించి దేవునితో మనకున్నటువంటి సన్నిహిత సంబంధాన్ని చెడగొట్టడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తుంటాడు. ఎన్నో ట్రిక్కులు వాడు ఉపయోగిస్తుంటాడు. అందుకొరకే మనం మెలకువ కలిగి ఉండాలి, మెలకువ కలిగి ప్రార్థన చేయాలని దేవుడు సెలవిస్తున్నాడు. గ్రీకు వాళ్ళ పౌరాణిక గాథలను మనం గమనించి చూసినట్లయితే ట్రోజన్ గుర్రం అనేది మనం చాలామంది చదువుకుని ఉంటాం. ట్రాయ్ రాజు స్పార్టా దేశపు రాణిని హెలెన్ను ప్రేమించి ఆమెను ఎత్తుకొచ్చుకుని తన దేశంలో పెట్టుకుంటాడు. దీని వలన గ్రీకులకు ట్రాయ్ వారికి 10 సంవత్సరములు యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో గ్రీకు వీరులు ట్రాయ్ సైనికులను గెలవకపోవడం చూచి వీళ్ళు ఒక ఎత్తుగడ పన్నినారు. ఏంటా ఎత్తుగడ అంటే, వారు ఒక పెద్ద చెక్క గుర్రాన్ని లోపల డొల్లగా ఉండేటట్లు తయారు చేసి ఆయుధాలు ధరించిన గ్రీకు వీరులు దాని లోపల ప్రవేశించి కూర్చున్నారు. మిగిలిన సైనికులు యుద్ధం విరమించి ట్రాయ్ నగరమును విడిచి వెళ్ళిపోవచ్చున్నట్లు తిరిగి వెళ్ళిపోయినారు. వెళ్ళినట్లు వారిని భ్రమపరిచి దాక్కున్నారు. ఈ ట్రోజన్లు ఉదయమే చూసేసరికి సైనికులు ఎవ్వరూ లేరు. ఒక పెద్ద చెక్క గుర్రం మాత్రం ఉంది. దాన్ని చూసి గ్రీకులు యుద్ధం విరమించి వెళ్ళిపోయినారని భావించి మన దేవత అథేనాకు అర్పణగా ఈ చెక్క గుర్రాన్ని నిర్మించారు అని భావించి దాన్ని కోటలోనికి లాక్కుని వచ్చి నిలిపినారు. యుద్ధంలో జయించినందుకు జయోత్సవంతో పండగ చేసుకుని అందరూ బాగా తిని త్రాగి మత్తులై ఉన్నారు. మధ్యరాత్రి వేళ గ్రీకు యోధులు చెక్క గుర్రంలో నుండి బయటికి వచ్చి కోట తలుపులు తెరిచి తమ సైన్యముతో కోటలోనికి ప్రవేశించి ట్రాయ్ రాజును ఇతర సైన్యమును చంపివేసి స్త్రీలందరినీ బానిసలుగా చెరపట్టుకుని భవనాలన్నీ కాల్చివేశారు. మన బిడ్డలను, మన కుటుంబాలను పట్టుకోవడానికి సాతాను ఇలాంటి ట్రిక్కులను ఎన్నో ఉపయోగిస్తాడు. కాబట్టి మనం నిబ్బరమైన బుద్ధి కలిగి మెలకువగా ఉండాలి. అట్టి కృప ప్రభు మనకు దయచేయునుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, మా ప్రియమైనటువంటి పరలోకపు తండ్రి, నీకు స్తోత్రం నాయన. నిబ్బరమైన బుద్ధి కలిగి మెలకువగా ఉండుటకు మాకు సహాయం చేయండి ప్రభువా. సాతాను మా ఆత్మీయ జీవితాలను పతనం చేయడానికి, మా యవ్వన బిడ్డల జీవితాలను ధ్వంసం చేయడానికి, మా పసిబిడ్డలను నాశనం చేయడానికి ఎన్ని ఎత్తుగడలు వేస్తుంటాడో తండ్రి, మెలకువగా ఉండి ప్రార్థన చేసి వాటిని కనిపెట్టి జయించుటకు మాకు కృప దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యాన్ని విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని అనేకులు విని మేలు పొందే విధంగా షేర్ చేయండి. ఇంకా రక్షించబడని వారు మీలో ఎవరైనా ఉన్నట్లయితే రక్షకుడైన క్రీస్తు ప్రభువుకు మీ హృదయాన్ని ఇవ్వండి. ఆయన కలువరి శిలువలో మన కొరకు, నీ కొరకు, నీ పాపముల కొరకు ఆయన కలువరి శిలువలో మరణమై ఉన్నాడు. ఆయన తిరిగి లేచినాడు. తన రక్తమంతా నీ కొరకు కార్చి ఉన్నాడు. ఆయన రక్తంలో నీవు కడుగబడకపోతే పరలోక రాజ్య వారసునిగా నువ్వు చేరలేవు. కాబట్టి ఆయన ప్రేమించి నశించు దాన్ని వెదకి రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకంలోకి వచ్చాడు. క్రీస్తు ప్రభుని ఎరగకుండా ఈ లోకాన్ని నువ్వు విడిచిపెట్టిపోవడం, నరకంలో పడిపోవడం ఆయనకి ఇష్టం లేదు. కాబట్టి పరలోక రాజ్య వారసునిగా నిన్ను చేయడానికి దేవుడు తన రక్తాన్ని ధారపోశాడు. ఆయన రక్తంలో కడుగబడండి. ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణ స్వీకరించండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.